Hi viewers, fried rice చేసేద్దామా మరి? మీరైతే చూసేయండి, నేనైతే చేసేస్తాను. చికెన్ ముక్కలు చిన్నవి కట్ చేసి పెట్టాను. అలాగే క్యాప్సికము, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టాను. ఇక ఫ్రైడ్ రైస్ అంటే గుడ్లు కావాలి కదా మరి, గుడ్లు. ఇక పాన్ పెట్టేసాను. ఈ చిన్న పీసెస్ కింద కట్ చేసిన చికెన్ ముక్కలకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం కూడా పెట్టేసి ఉంచాను అనమాట. లైట్గాను, తక్కువ, మళ్ళీ ఫ్రైడ్ రైస్లో వేసుకోవాలి కదా అందుకు. ఇది వే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. దీన్ని వేగిన తర్వాత బాగా వేగనిచ్చిన తర్వాత తీసేసి అప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. ఈ ఆయిల్లో చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. ఈ కాగిన ఆయిల్లోని కారం వేస్తే ఆ కారం వేగిన స్మెల్, ఆ టేస్టు ఫ్రైడ్ రైస్కి చాలా బాగా వస్తుంది అన్నమాట. అలాగే చికెన్ ముక్కలు తీసి పక్కన పెట్టేసి ఆ ఆయిల్లో ఇవన్నీ వేసేద్దాం. ఏంటి ఉల్లిపాయ ముక్కలు అవి ఉన్నాయి కదా అన్నీ, ఇంకా క్యాబేజీ అది కూడా వేసుకోవచ్చు, నాకైతే లేవు అందుకని ఇవే వేసాను. క్యాబేజీ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవే వేసాను. క్యాప్సికము, కరివేపాకు, కరివేపాకు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఇక ఇదైతే ఇలా వేగుతుంది కదా, వేగిన తర్వాత గుడ్లు కూడా వేసేసుకోవాలి. ఇక గుడ్లు అయితే చితగ్గొడుతున్నాను. ఇవి ఒక బౌల్లోకి చితగ్గొట్టి పక్కన పెట్టుకుని వేసేసుకోవటమే వేగిన తర్వాత. ఇదైతే వేగిపోవచ్చింది దగ్గరికి. ఇక దీంట్లో ఈ గుడ్లు వేసేసి దీన్ని కూడా బాగా వేగనిద్దాము. వేగిన తర్వాత అప్పుడు రైస్ కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకొని చల్లారి చల్లారాలి రైస్. చల్లారిన రైస్ అయితేనే ఫ్రైడ్ రైస్ బాగా వస్తుంది. ఇక ఈ చికెన్ మసాలా పొడి వేస్తానండి నేను ప్రతి దాంట్లో, చెప్పానుగా మొన్న ఫ్రైడ్ రైస్లోని కొంచెం వేరు వేరు వాటిల్లో వేస్తానని, అందులో చికెన్ మసాలా పొడి వేస్తాను. ఇక రైస్ అయితే చల్లార చల్లారింది. ఈ చల్లారిన రైస్ని ఇప్పుడు ఈ వేగిన దాంట్లో వేసేసుకోండి. చికెన్ ముక్కలు కూడా వేసేసి అప్పుడు రైస్ వేసేసి బాగా వేగనిచ్చేయండి. మెల్లిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్ రైస్ ముక్కలు అయిపోకుండా ఉండటం కోసము. ఇలాంటి పాన్లో కా ఖాళీగా ఉన్న దాంట్లో వేసుకుంటేనే బాగా వస్తుంది. ఇది వేపడం కూడా ఇలా అడుగు నుంచి మెల్లిగా తీసి వేపండి. ఇష్టం వచ్చినట్టు కలిపేస్తే రైస్ ముక్కలు అయిపోతుంది. మెల్లిగా కలుపుకోండి. ఇక ఇదైతే రెడీ అయిపోయింది. సాల్ట్ కొంచెం అందులో వేసి రైస్ రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేస్తే రైస్కి పడుతుంది. ముందే వేసేసామనుకోండి గుడ్డుకి పట్టేసి ఉప్పు ఎక్కువైపోద్ది. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.